కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలోని నసుర్లాబాద్, బీర్కూర్, బాన్సువాడ మండలాల పరిధిలోని పలు గ్రామాల్లో కల్తీ కల్లు తాగి అస్వస్థతకు గురై బాన్సువాడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజ్తో కలిసి పరామర్శించారు. నసుర్లాబాద్, బీర్కూర్, బాన్సువాడ మండల పరిధిలోని వివిధ గ్రామాల్లో కల్తీ కల్లు తాగి అస్వస్థతకి గురై బాన్సువాడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయి కొప్పిశెట్టి, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ విజయలక్ష్మి, ఉమ్మడి బీర్కూర్ మండల మార్కెట్ కమిటీ చైర్మన్ దుర్గం శ్యామల, బాన్సువాడ నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు మరియు ఎక్సైజ్, రెవెన్యూ, పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం మీడియా సమావేశంలో పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. నసుర్లాబాద్, బీర్కూర్, బాన్సువాడ మండల పరిధిలోని కొన్ని గ్రామాల్లో సోమవారం కల్తీ కల్లు తాగి అస్వస్థతకి గురయ్యారని తెలిపారు. వారిని ఎక్సైజ్, రెవెన్యూ, పోలీస్ అధికారులు మరియు స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకుల సహకారంతో బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి తరలించారని అన్నారు. ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ విజయలక్ష్మి మరియు సిబ్బంది వెంటనే స్పందించి మెరుగైన వైద్యం అందించారని అభినందించారు. అస్వస్థతకు గురైన దాదాపు అరవై మందికి ఎవరికీ ప్రాణాపాయం లేదు. కొంతమంది క్షతగాత్రులకు మెరుగైన వైద్యం నిమిత్తం నిజామాబాద్, కామారెడ్డి జిల్లా ఆసుపత్రులకు తరలించారని తెలిపారు. ఎటువంటి ఒత్తిడులకు లోనవ్వకుండా కల్తీ కల్లు తయారు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ శాఖ అధికారులకు ఆదేశించారు.
ఏడు తారీఖు నాడు ఏప్రిల్ బాన్సువాడ నియోజకవర్గంలో గల నసరాబాద్ మండలంలో కొన్ని గ్రామాలలో, బీర్కూర్లోని కొన్ని గ్రామాలలో, బాన్సువాడకు దగ్గర ఉన్నటువంటి కొన్ని గ్రామాలలో కల్తీ కళ్ళు తాగటం వల్ల దాదాపు ఒక అరవై మంది అస్వస్థతకు గురయ్యారు. ఆ తాగినటువంటి వ్యక్తులు
ఏం బంద్ చేయ.
ఆ మత్తులో విపరీతమైనటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితిలో వారిని ప్రభుత్వ యంత్రాంగం, excise department, revenue department, police department వెంటనే స్పందించి ఏ గ్రామాలలో ఈ కల్తీ కళ్ళు తాగి అనారోగ్యానికి గురయ్యారో గుర్తించి వారిని వెంటనే బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి ఇక్కడ పరిస్థితిని బేజ్ బేరీజ్ బేరీజ్ వేసుకొని ఈరోజు అందరిని పరామర్శిద్దామని ఇక్కడికి నేను కూడా రావడం జరిగింది. ఇప్పుడు అందరి ప్రతి బెడ్ దగ్గరికి వెళ్ళి అందరు పలకరించాం. ఇక్కడ స్థానిక నాయకులు, లోకల్ నాయకులు మా వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉన్నట్టు మంచి అలవాటు ఏంటంటే మా వాళ్ళందరూ హోదాలకు అతీతంగా, పదవులకు అతీతంగా ఏదైనా ప్రమాదకరమైన సంఘటనలు, యాక్సిడెంట్ జరిగితే సమయానికి మేము ఉన్నా లేకపోయినా వారు వచ్చి పేషెంట్ దగ్గర కూర్చుండి వారి ధైర్యము, ఇతర అవసరాలు ఉంటే అవసరాలు కూడా తీరుస్తారు. ఎందుకంటే ఆ సమయంలో, బాధ సమయంలో బాధాకరంగా ఉన్నప్పుడు వారికి సపోర్ట్ చేయడము, మానసికంగా వారిని ధైర్యంగా చెప్పడం అనేది ముఖ్యం కాబట్టి మా వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇప్పుడు అందరు ఇక్కడ ఈ సహాయ కార్యక్రమాలు పాల్గొంటా ఉన్నారు. సబ్ కలెక్టర్ గారు కూడా ఉదయాన్నే మళ్ళీ వచ్చి వారు కూడా ఆసుపత్రిని పర్యవేక్షిస్తున్నారు. మరి విజయలక్ష్మి గారు, సూపరింటెండెంట్ గారు వారి ప్రత్యేక పర్యవేక్షణలో కార్యక్రమం వైద్యం కొనసాగుతూ ఉంది. కాబట్టి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి నా విజ్ఞప్తి, వెంటనే ఈ దీని కారకులైనటువంటి వ్యక్తుల మీద కఠినంగా చర్య తీసుకోండి. ఎవరిని కూడా ఉపేక్ష ఉపేక్షించకండి. ఏ ఒత్తిడి వచ్చినా మీరు దాన్ని పక్కన పడేసి ప్రజల ప్రాణాలు ముఖ్యం, ప్రజల యొక్క ఆరోగ్యం ముఖ్యం కాబట్టి గట్టి చర్య తీసుకోవాల్సిందిగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని కూడా నేను కోరుతా ఉన్నాను. మునుముందు కూడా ఇటువంటి జరగకుండా ఈ కల్తీ కళ్ళు విపరీతంగా కల్తీ కలుపుతున్నటువంటి పరిస్థితుల్లో ఇంకా వేరే దగ్గర కూడా ఇలాంటి మళ్ళా పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ అధికారులను కూడా ఆదేశిస్తా ఉన్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.